Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని రేషన్ కార్డ్ యాడింగ్కి సంబంధించి ఈ వెబ్సైట్ అయితే వర్క్ చేస్తుంది. ఈ వీడియోలోని ఎలా యాడ్ చేసుకోవాలి పూర్తి వివరాలు చాలా చక్కగా మీకు అర్థమయ్యేటట్టు వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోకి కంపల్సరీ ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు రేషన్ కార్డ్ యాడింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఉదాహరణకు మీ ఇంట్లోని అమ్మ, నాన్న, ఒక కుమారుడు ఉన్నాడు అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా రైస్ కార్డులోని. కుమారుడికి పెళ్ళయిన తర్వాత ఇల్లాలు అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇల్లాలు అనేది మన రైస్ కార్డులో రాగానే నలుగురు, ఈ రైస్ కార్డులోని నలుగురు కుటుంబ సభ్యులు అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, అలాంటిదే ఇప్పుడు అనేది ఈ రేషన్ కార్డ్ యాడింగ్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీరైతే ఇప్పుడు మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, అదేవిధంగా మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ రేషన్ కార్డుకి సంబంధించి యాడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కంపల్సరీగా మీరైతే యాడ్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది చిన్న చిన్నపిల్లలు అయితే ఉంటారు. ఈ చిన్నపిల్లలు అనేది రైస్ కార్డులో యాడింగ్ అనేది అవ్వరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చక్కటి సమయం కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ప్రస్తుతానికి వర్కింగ్లో ఉంది కాబట్టి ఈ చిన్న పిల్లల్ని కూడా రేషన్ కార్డులోని యాడింగ్ అయితే చేసుకోవచ్చును. అలాంటి ప్రాసెస్ అనేది ప్రస్తుతానికి మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, అదేవిధంగా మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ ప్రాసెస్ అనేది అందుబాటులో ఉంది. కంపల్సరిగా ఈ యాడింగ్ అనేది చేసుకోండి. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ have a nice day.